Phone Tapping కేసులో దర్యాప్తు కొనసాగుతుంది. బంజారాహిల్స్ పిఎస్లో దర్యాప్తు అధికారులు విచారణ చేస్తున్నారు. ఇవాళ మూడో రోజు కస్టడీలో రాధాకిషన్ను దర్యాప్తు బృందం విచారణ చేపట్టనుంది. ఫస్ట్ డే కస్టడీలో రాధాకిషన్ రావును 6 గంటలకు పైగా విచారించింది ప్రత్యేక బృందం. నిన్న రాధాకిషన్ రావును విచారించిన దర్యాప్తు అధికారులు బీపీ ఎక్కువ కావడంతో రాధాకిషన్ రావుకు డాక్టర్లతో ట్రీట్మెంట్ అందించారు. అటు రాధాకిషన్, ప్రణీతరావు టీంను పిలిపించి విచారిస్తున్నారు. కస్టడీలో రాధాకిషన్ సమాచారంతో మరిన్ని అరెస్టులకు ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. అటు ఇప్పటికే 34 మందిని విచారించి స్టేట్మెంట్ రికార్డ్ చేసిన దర్యాప్తు అధికారులు హోంగార్డ్ నుంచి సిఐ వరకు పిలిచి ఇన్వెస్టిగేట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అటు ట్యాపింగ్ కోసం ప్రణీతరావు టీంకి సర్వీస్ ప్రొవైడర్ల సహకారంపై ఆరా తీస్తున్నారు అధికారులు. పార్టీ లీడర్లు, ప్రైవేటు వ్యక్తుల పర్సనల్ ప్రొఫైల్స్ను రాధాకిషన్ రావు తయారు చేసినట్లు అనుమానిస్తున్నారు దర్యాప్తు అధికారులు.